అసలు ఈ పర్టికులర్ శారీ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. పౌడర్ బ్లూ కలర్కి గంధం కలర్కి మిడిల్లో కాంబినేషన్స్ అయితే తీసుకొని హైలైట్ చేశారనమాట. Very unique colour combination, literally చాలా చాలా బాగుంది శారీ అనేది. ప్యూర్ పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అండ్ మంచి రంకాట్ ప్యాటర్న్ ఉంటుంది అండ్ కంప్లీట్గా కూడా జెరీ వీవింగ్ వస్తుంది. బార్డర్స్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్స్ అండి. లిటరలీ ఇప్పటిదాకా మనం ఏంటంటే ఏదో ఒక కైండ్ ఆఫ్ బార్డర్స్ అనేది వీవింగ్లో ఇవ్వటం చూసాము. బట్ ఈ పర్టికులర్ రంకాట్ saris body of the sari అయితే చాలా హెవీ ఉంటాయి కాబట్టి బార్డర్స్ ఇట్లా సింపుల్గా ఇచ్చినా కూడా చాలా క్లాసీ లుక్ ఉన్నాయి. పళ్ళు కూడా మనకి కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీతో బ్రొకేట్ ప్యాటర్న్ ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద complete weaving zari butis with hands కి borders. So I said already in the previous video, so only single pieces ఉంటాయండి, because ఇవన్నీ కూడా hand picked saris and unique pieces అనమాట. స్టూడియోస్లో ఉండే శారీస్ అనమాట ఇవన్నీ కూడా. సో మిస్ చేసుకోవద్దు అండ్ గ్రాబ్స్ ఉంటాయి. So one more beautiful sari in Binny crepe అండి. సో ఇది కూడా మనకి cream and black colour combination లో తీసుకున్నారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి checks with beautiful peacock design ఉంటుందండి. సో చూడండి శారీ అంతా కూడా ఇట్లాగా పికాక్ మోటివ్స్ ఉంటాయి. త్రూ అవుట్ the sari మనకి క్రీమ్ కలర్ బేసిస్ మీద ఉంటుంది అనమాట. మంచి క్రీమీ కలర్ అండి. ఇందాక చూసింది మనం వచ్చేసి black sorry kind of golden colour లో ఉంటుంది. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అనమాట. సో శారీ అంతా కూడా Kalamkari pattern with peacock design and all over pattern ఉంటుంది. బార్డర్స్ చూడండి చాలా బాగున్నాయండి. బార్డర్స్ కూడా మనకి kind of Nizam borders pattern తీసుకొని హైలైట్ చేశారు మనకి శారీస్ అయితే. అండ్ బార్డర్ మీద కూడా చూసినట్లయితే మనకి కంప్లీట్ పికాక్ డిజైన్ వచ్చేస్తుంది. This the rich pallu in complete black colour and blouse కూడా మనకి చక్కగా బ్లాక్ కలర్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్స్ వస్తాయండి. టూ సైడ్స్ కూడా మనకి హ్యాండ్స్కి బార్డర్స్ తీసుకున్నారు. So this the complete look of the saree and grabs. So one more beautiful saree in tussar fabric అండి. ఇది కూడా మనకి శారీ ఎంత టస్సర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. బార్డర్స్ వచ్చేసి cut work borders with complete thread embroidery తీసుకొని హైలైట్ చేశారండి. So middle part of the saree చూస్తున్నారు కదా, ఇక్కడ సెల్ఫ్ సెల్ఫ్ థ్రెడ్ తోనే చిన్న చిన్న డాట్స్ లాగా మనకి వీవింగ్ లో ఇచ్చేసారు. సో అది ప్రింట్ కాదండి, వీవింగ్ లోనే చిన్న చిన్న డాట్స్ అయితే ఇచ్చేసారనమాట. టూ సైడ్స్ చూడండి బార్డర్ ఎంత బాగుందో, complete classy looking half white colour తీసుకొని మనకి థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు, followed by the nice scallop border. And blouse కూడా మనకి సేమ్ అండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. బట్ ఈ పర్టికులర్ బ్లౌజెస్కి మనకి బార్డర్స్ అయితే రావన్నమాట. సో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది అండ్ శారీ అంతా కూడా కట్ వర్క్ ఇచ్చేసారు. So this the complete look of the saree and grabs. So beautiful saree అండి. ఎల్లో కలర్లో సెమీ గద్వాల్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట శారీ అయితే. సో శారీ చూడండి ఎంత బాగుందో, కంప్లీట్గా కూడా సింగిల్ కలర్లో తీసుకొని హైలైట్ చేశారు. ఈ పర్టికులర్ శారీకి మంచి కలంకారీ బ్లౌజ్ పేరప్ చేయండి, చాలా చాలా క్లాసీ ఉంటుంది. లిటరలీ సెమీ గద్వాల్ సిల్క్ అని మనం పెట్టిన బడ్జెట్లో వచ్చిందని అయితే అస్సలు అనుకోరు. లిటరలీ శారీ అంతా బాగుంటుంది కట్టుకుంటే. సో శారీ అంతా కూడా beautiful silver colour zari motifs తీసుకొని హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా బార్డర్స్ వస్తాయండి, వెరీ బ్యూటిఫుల్ బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారనమాట సిల్వర్ కలర్ జెరీస్తోనే.
అండ్ మనకి పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు వస్తుంది. చూడొచ్చు, మనకి శారీ అంతా కూడా మంచి పెద్ద పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్. బ్లౌజ్ లో కూడా ప్లెయిన్ మీద కూడా సెల్ఫ్ లోనే మనకి వీవింగ్ బుటీస్ తీసుకొని హైలైట్ చేశారండి. సో ఇది ఎల్లో అనటం కన్నా కూడా మెహందీ ఎల్లో కలర్ అంటాం కదా, కొంచెం కల్నేత టోన్ లో తీసుకున్నారు. ఎల్లో అండ్ గ్రీన్ కలర్ మనకి కల్నేత టోన్స్ లో వచ్చేస్తుంది. సో ఓన్లీ సింగిల్ పీసెస్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు and grabs. Thank you. So beautiful saris అండి. ప్యూర్ పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో అసలు మంచి రంగ్ కార్డ్స్ లో తీసుకున్నాం అనమాట. సో శారీ అంతా చూపిస్తాను చూడండి. బ్యూటిఫుల్ శారీ అండి. Peach colour and orange colour, light orange colour combinations లో మనకి కల్నేత టోన్ లో ఇచ్చారనమాట. అండ్ మనకి ఇది కూడా జిగ్జాగ్ ప్యాటర్న్ లో వీవింగ్ వస్తుందండి. మనకి జిగ్జాగ్ ప్యాటర్న్ కనిపిస్తుంది కదా, అదంతా కూడా గోల్డెన్ కలర్ జరీతో వీవింగ్ ఉంటుంది. అండ్ నైస్ బార్డర్స్ అండి మనకి, అసలు చాలా బాగుంది. యూజువల్లీ మనము సాటిన్ బార్డర్స్ చూస్తాం కదా, కానీ ఇది వచ్చేసి బార్డర్ కూడా ప్లెయిన్ పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే మనకి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. పళ్ళు కూడా చాలా బాగుందండి. అసలు మనకి బార్డర్ పైన సింపుల్ లైన్ ఇచ్చేశారు, అది కూడా చూడండి ఎంత క్లాసీ లుక్ ఉందంటే చాలా చాలా బాగున్నాయి. సో బ్లౌజ్ వచ్చేసి చక్కగా హెవీ బ్లౌజ్ వచ్చేసింది విత్ కంప్లీట్ బుటీస్ తీసుకున్నారు. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇచ్చేసారండి. సో ఒకసారి అయితే complete look of the sari చూపిస్తున్నాను. సో ఇవన్నీ కూడా ఓన్లీ సింగిల్ పీసెస్ అండి, because these are all hand picked unique saris అనమాట. సో ఓన్లీ సింగిల్ పీసెస్ ఉంటాయి. Grabs. So one more beautiful sari అండి. అసలు శారీ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ మెరూన్ అని చెప్పను, అందుకని చాక్లెట్ బ్రౌన్ అని చెప్పనండి, మిడిల్లో ఉంటుంది అనమాట. Kind of dark version of maroon colour లాగా తీసుకొని హైలైట్ చేశారు. అసలు శారీ చూడండి ఎంత బాగుందో, జిగ్జాగ్ ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా వీవింగ్ అండి. ఒక లైన్ అంతా కూడా జెరీ లైన్ వీవింగ్ తీసుకున్నారు, ఒక లైన్ అంతా కూడా థ్రెడ్ వీవింగ్ తీసుకొని హైలైట్ చేశారు. So I just show you the backing అనమాట. చూడండి బ్యాకింగ్ కూడా చాలా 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 స్మూత్ ఫినిషింగ్ తో వస్తుంది. బార్డర్స్ అయితే చాలా బాగున్నాయి. షోల్డర్ పార్ట్ చూసారు కదా, సింపుల్ బార్డర్ తీసుకొని ఎండప్ చేసేసారు. బట్ కింద బార్డర్ చూడండి ఎంత బాగుందో. This is all weaving అండి. మనకి ఎలిఫెంట్ మీద కూడా చూడొచ్చు కంప్లీట్ గా ఇట్లాగా ఆ ఇట్లా గొడుగులాగా తీసుకొని మనకి వీవింగ్ లో హైలైట్ చేశారనమాట. రిచ్ పళ్ళు ఉంటుంది విత్ కంప్లీట్ బ్రొకేట్ ప్యాటర్న్ లో మనకి గోల్డెన్ కలర్ జరీతో. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తారండి. మనకి కామన్ గా హ్యాండ్స్ కి బార్డర్ ఉంటుంది. సో ఒక్కసారి అయితే complete look of the sari చూపిస్తున్నాను, just have. So one more beautiful combination in premium quality paper silk అండి. సో this is premium అంటే ప్యూర్ అంటే ప్యూర్ శారీస్ వస్తాయి అన్నమాట. సో శారీ మీకు వీడియోలో ఎట్లయితే కనిపిస్తుందో ఎగ్జాక్ట్ శారీ ఉంటుంది. Just five to ten percent అయితే కలర్ వేరియేషన్ అయితే ఉంటుంది due to the lightings. So sari అంతా చూడండి, మంచి creamy colour, pista green and yellow colour combinations ని తీసుకున్నారు. అసలు శారీలో ఉన్న కలర్ కాంబినేషన్సే చూడండి ఎంత బాగుంటాయో అసలుకి. Complete golden colour zari and meenakari threads ని యూస్ చేస్తూ హైలైట్ చేశారు. అండ్ బార్డర్స్ కూడా చక్కగా యాపిల్ గ్రీన్ కలర్ లో బార్డర్ తీసుకున్నారు. రిచ్ పళ్ళు in complete golden colour zari. Blouse కూడా మనకి డార్క్ యాపిల్ గ్రీన్ కలర్ లో తీసుకున్నారండి. అసలు శారీ విత్ బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. లిటరలీ మంచి ప్యాటర్న్ నెక్ పెట్టేసుకొని స్టిచ్ చేయించుకుంటే కూడా చాలా బాగుంటుంది. అండ్ వన్ మోర్ థింగ్, ఈ పర్టికులర్ శారీస్ అయితే ప్రైసింగ్ ఉంటాయండి, because this is a premium quality sarees కాబట్టి ప్రైసింగ్ అయితే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి. So grab soon. Thank you. So one more beautiful saree mashru satin లోనే మనకి ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. ఇవన్నీ కూడా మన దగ్గర ప్రీమియం క్వాలిటీ శారీసే ఉంటాయి, not at all replicas అండి. సో చూడొచ్చు మీరు శారీ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో, చాలా చాలా థిన్ ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్ కూడా. అండ్ మీకు శారీ మీద కనిపిస్తుంది కదా ఈ రౌండ్ మోటివ్ ఏదైతే కనిపిస్తుందో అంతా కూడా హెవీ వీవింగ్ లో ఉంటుంది. సో ట్విన్ బర్డ్ ప్యాటర్న్ లో ట్విన్ ప్యారెట్ తీసుకొని హైలైట్ చేశారు. బ్యూటిఫుల్ డిజైన్ అన్నమాట. శారీ అంతా కూడా రౌండ్ మోటివ్స్ అనేది హైలైట్ అవుతాయి. టూ సైడ్స్ కూడా ఈక్వల్ సైజ్ బార్డర్స్ అండి, జస్ట్ స్మాల్ బార్డర్స్. బార్డర్ లో కూడా చూడండి ఎంత చక్కగా బర్డ్స్ అనేది వీవింగ్ లో తీసుకున్నారు. అసలుకి చాలా చాలా బాగుంటుంది వర్క్మెన్షిప్ అనేది. సో మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది, కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీతో తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి plain mashru satin blouse and hands కి వచ్చేసి చూడండి శారీలో ఇచ్చినట్టుగానే మనకి సేమ్ ప్యాటర్న్ లో బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look of the saree and grab soon. Thank you. So one more beautiful saree అండి. ఇది కూడా మంచి పేస్టల్ కాంబినేషన్స్ లోనే lavender and baby pink colour combinations ని తీసుకొని హైలైట్ చేశారు. సో మనకి బార్డర్ ఏదైతే కలర్ తీసుకున్నారో సో దానికి డార్క్ వర్షన్ లో బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. సో శారీ చూడండి, బాడీ ఆఫ్ the sari అయితే చాలా చాలా బాగుంది. కంప్లీట్ రంకాట్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. బార్డర్స్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్స్ ఉంటాయన్నమాట. సో ఈ పర్టికులర్ శారీస్ ని ప్లీట్స్ పెట్టుకున్న అదర్వైజ్ సింగిల్ లేయర్ వేసుకునే వాళ్ళకి కూడా చాలా చాలా బాగుంటాయి. Because paper silk fabric కాబట్టి మీకు లైట్ వెయిట్ లోనే వస్తుంది శారీ అనేది. సో పళ్ళు కూడా మనకి కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీతో హెవీగా ఇచ్చేసారు. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇదంతా కూడా వీవింగ్ లో వచ్చేస్తాయి బుటీస్. So this complete look of the saree and miss చేసుకోవద్దు, grab soon. Thank you. So one more beautiful saree అండి. కంప్లీట్ ప్రీమియం క్వాలిటీ రా మ్యాంగోలో తీసుకున్నాం శారీ అయితే. సో శారీ అంతా కూడా రా మ్యాంగో మీద జెరీ వీవింగ్ వస్తుంది, ఫ్లోరల్ ప్యాటర్న్ అనేది. సో బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ తో హైలైట్ చేశారండి. అసలు శారీ చూడండి ఎంత బాగుందో. మిడిల్ పార్ట్ అంతా కూడా రా మ్యాంగో ఫ్యాబ్రిక్ ఉంటుంది. బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ మీద కూడా మనకి డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇట్లా లైన్స్ ని కూడా కర్వ్స్ లో తీసుకొని హైలైట్ చేశారు. కింద వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది, పైన వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకున్నారు. సో ఇది కూడా మనకి శారీ ఎంత సింగిల్ కలర్ లో ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది, కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీ తీసుకొని హైలైట్ చేశారు. సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా సెల్ఫ్ కలర్ బ్లౌజే ఉంటుంది, విత్ సెల్ఫ్ బుటీస్ తీసుకున్నారు. అండ్ then hands కి వచ్చేసి బ్యూటిఫుల్ బార్డర్ వచ్చేసారు. So this complete look of the saree అండి. ఓన్లీ సింగిల్ పీసే ఉంది, మిస్ చేసుకోవద్దు and grab soon. Thank you.
సో ఇంకొక beautiful mashru satin saree in yellow colour అండి. సో ఈ పర్టికులర్ పీస్ అయితే ఓన్లీ సింగిల్ పీస్ ఉంది. లాస్ట్ టైం ఈ పర్టికులర్ శారీలో మల్టిపుల్ కలర్స్ని తీసుకున్నాం అనమాట. సో బట్ ఈసారి వచ్చేసి ఎల్లో కలర్లో చాలా తక్కువ ఉంటుందండి స్టాక్ అయితే. సో మనమైతే వీవర్కి ఆర్డర్ చేస్తున్నాము మల్టిపుల్ పీసెస్ కావాలి అని. బట్ ఏంటంటే స్టాక్ కొంచెం టైట్ ఉండటం వల్ల ఓన్లీ సింగిల్ పీసే ఇచ్చారు మనకి. సో శారీ అయితే చూడండి, కంప్లీట్ డిజైనరీ లుక్లో తీసుకున్నారు. శారీ అంతా కూడా మంచి yellow colour, that too wedding సీజన్కి అయితే చాలా చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా చూడండి, ఫోర్ లైన్స్ వచ్చేసి vertical zari lines and then ఒక beautiful golden colour zari bunch తీసుకొని హైలైట్ చేశారు. ఆల్ ఓవర్ శారీ ఇదే ప్యాటర్న్తో ఉంటుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకున్నారు, కింద పార్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బార్డర్ అండి. సో ఒకటి వచ్చేసి medium size with elephant and peacock motifs తో హైలైట్ చేశారు. అండ్ then khadi border తీసుకున్నారండి. మనకి రిచ్ పళ్ళు ఉంటుంది, కంప్లీట్ గోల్డెన్ కలర్ అండ్ మీనాకారిని యూస్ చేస్తూ. సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ అండ్ హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేస్తుందండి. సో మనకి ఈ హ్యాండ్స్ లో బార్డర్ వచ్చేసి ఓన్లీ సింగిల్ కలర్ తీసుకున్నారండి మీనాకారి అనేది. శారీలో టూ కలర్స్ తీసుకున్నారు కదా, హ్యాండ్స్ కి వచ్చేసి ఓన్లీ సింగిల్ కలర్ ఇచ్చారు. So this the complete look of the saree and grab soon. Only single piece ఉంది, grab soon. So one more beautiful saree అండి. మష్రూ సాటిన్ లో డార్క్ వైలెట్ కలర్ లో తీసుకున్నాము. శారీ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, బటరీ ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది అనమాట. విత్ కంప్లీట్ గా కూడా మనకి లైట్ వెయిట్ వస్తుందండి, టూ మచ్ వెయిట్ కూడా ఉండదన్నమాట శారీ అయితే. సో ఇవన్నీ కూడా మనకి premium quality mashru satin sarees with complete zari weaving ఉంటుంది. సో శారీ మీద చూడొచ్చు vertical zari line and again మనకి బంచ్ తీసుకొని హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా నీట్ బార్డర్స్ వస్తాయండి, పికాక్ బార్డర్స్ వస్తాయి విత్ కంప్లీట్ మీనాకారి వీవింగ్ తో తీసుకొని హైలైట్ చేశారు. పళ్ళు కూడా మనకి వెరీ రిచ్ పళ్ళు వస్తుంది. టూ కలర్ జెరీస్ ని తీసుకొని మనకి పళ్ళు కూడా హైలైట్ చేశారండి. సో ఈ పర్టికులర్ శారీ ఏంటంటే మనకి కంప్లీట్ గా కూడా సింగిల్ కలర్ లుక్ లో వస్తుంది అనమాట. బ్లౌజ్ కానీ శారీ లుక్ కానీ కంప్లీట్ గా సింగిల్ కలర్ లో ఉంటుంది. సో మనం కావాలి అంటే కాంట్రాస్ట్ కూడా పేరప్ చేయొచ్చు. బ్లౌజ్ లో కూడా మనకి చక్కగా బార్డర్ కూడా తీసుకున్నారు. సో ఈ పర్టికులర్ శారీలో త్రీ శారీస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు and grabs. So one more beautiful saree అండి. ఎల్లో కలర్ శారీస్ చాలా మంది అడుగుతున్నారు. That mashru satin లో మంచి ఎల్లో కలర్ మీనాకారి వీవింగ్ తో వచ్చేస్తుందండి మనకి శారీ అంతా కూడా. So I show you the complete look of the saree. Saree అంతా కూడా హారిజాంటల్ లైన్స్ లో వీవింగ్ వస్తుంది విత్ బ్యూటిఫుల్ జెరీ బుటీస్ అండి. మనకి శారీ అంతా కూడా బుటీస్ ఉంటాయి and at the same time lines కూడా వచ్చేసి హైలైట్ అవుతుంది. షో షోల్డర్ పార్ట్ కూడా చూడొచ్చు, చక్కగా పికాక్స్ తీసుకొని హైలైట్ చేశారండి. శారీ అయితే చాలా ప్లెజెంట్ అండ్ క్లాసీ లుక్ తో ఉందన్నమాట.
సో టూ సైడ్స్ కూడా బ్యూటిఫుల్ మీనాకారి వీవింగ్స్ తీసుకొని హైలైట్ చేశారు. మనకి పళ్ళు కూడా చక్కగా heavy golden colour and meenakari two colour combinations ని యూజ్ చేస్తూ హైలైట్ చేశారు. సో ఒక్కసారి బ్యాకింగ్ చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఎలా ఉంది అంటే ప్రింట్ లాగా అనిపిస్తుంది, కానీ ప్రింట్ కాదండి. శారీ అంతా కూడా హెవీ వీవింగ్ తో ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుందండి శారీ అయితే. సో బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చేసారండి. శారీలో మనకి పికాక్ డిజైన్ తో బార్డర్ ఉంది కదా, సో సేమ్ బార్డర్ ని హ్యాండ్స్ కి ఇచ్చేసారనమాట. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను. I think mostly two to three pieces మాత్రమే ఉన్నాయండి ఈ పర్టికులర్ శారీలో. So grab soon.